ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డి తమ్ముడికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు కుటుంబం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడికి ప్రమాదం ఏ విధంగా జరిగింది, అసలు కారణాలు ఏంటని చూద్దామండి. చెరువుల కబ్జాలపై తెలంగాణ సర్కారు ఫోకస్ పెట్టింది. తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఉంటున్న ఇంటికి నోటీసులు అయితే అందించింది. అంటే మాదాపూర్ అమర్ కో ఆపరేటివ్ సొసైటీ తిరుపతి రెడ్డి ఉంటున్న అద్దె ఇంటికి కార్యాలయానికి నోటీసులు అయితే అందించారు జిహెచ్ఎంసీ అధికారులు. ఆయన ఉంటున్నటువంటి ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు రెవెన్యూ అధికారులు అయితే గుర్తించారు. కట్టడాలను తొలగించి ముప్పై రోజుల్లో గడువులు ఇచ్చారన్నమాట అధికారులు. దుర్గం చెరువుకు అనుకూలంగా దానికి ఆనుకున్న నెక్స్ట్ కార్నర్ కాలనీ కావచ్చు, డాక్టర్ కాలనీ కావచ్చు, కావూరి హిల్స్ కావచ్చు, అమర్ సొసైటీ వాసులకు నోటీసులు అయితే ఇచ్చారు. మొత్తం రెండు వందల నాలుగు ఇళ్లకు జిహెచ్ఎంసీ అధికారులు అయితే నోటీసులు ఇచ్చారు. పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ రాజకీయ ప్రముఖులు నోటీసులు అయితే ఇచ్చారు. మరోవైపు కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. నా కుటుంబ సభ్యులకు ఆక్రమణలు ఉన్నాయని ఎవరైనా ఆధారాలు చూపిస్తే వాటిని కూల్చివేస్తామని కూడా ఆయన అన్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి తిరుపతి సోదరుడు ఇంటికైతే నోటీసులు అయితే వచ్చారు. మొత్తానికి అంటే గతంలో కొనుగోలు చేశామని, ప్రస్తుతానికి అది ఎఫ్టీఎల్లో ఉంటే ఒకవేళ పరిధిలో ఉన్న నేను ఇవ్వడానికి స్వచ్ఛందంగా ఉన్నానని, ఈ రకంగా మొత్తానికైతే ఎవరైనా కట్టుకున్న ఇల్లు కూలగొడతారంటే మొత్తానికి ఒక పెద్ద ప్రమాదమే. చూడాలి మరి. మొత్తానికైతే ఏదైతే కుటుంబ సభ్యులు కాదు, రాజకీయాలు అతీతంగా హైడ్రా అక్రమాలను మొత్తాన్ని కూల్చివేస్తున్నాం అనే విధంగా సీఎం సంకేతాలు ఇచ్చారు. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మొత్తం మీద అయితే హాట్ టాపిక్ అయితే మారింది. సొంత సోదరుని సైతం నోటీసులు అందడం వెనుక.